కరుణ నీదయా ఈ కరుణ నీదయా కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా కరుణ నీదయా ఈ కరుణ నీదయా కరుణా సముద్ర కరుణాలయా. నిను నమ్మిన దీనులము పరాత్పరా పాలించు. నిను నమ్మిన దీనులము పరాత్పరా పాలించు. నీ కరుణకు వేచినాము పరమ పురుషలాలించు. నీ కరుణకు వేచినాము పరమ పురుషలాలించు. కరుణ నీదయా ఈ కరుణ నీదయా కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా. అనాథులకు నాథుడవని శరణు నిన్ను కోరితిమయా. అనాథులకు నాథుడవని శరణు నిన్ను కోరితిమయా. ఏ దిక్కు లేని మాకు దిక్కునివై నిలువవయా. ఏ దిక్కు లేని మాకు దిక్కునివై నిలువవయా. కరుణ నీదయా ఈ కరుణ నీదయా కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా. అక్షయముగ కటాక్షించు జగద్రక్షకుడవయా. అక్షయముగ కటాక్షించు జగద్రక్షకుడవయా. రక్షణాకు నీవయా ఇక శిక్షాయేలనయ. రక్షణాకు నీవయా ఇక శిక్షాయేలనయ. కరుణ నీదయా ఈ కరుణ నీదయా కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా. నీవు లేని అంతరంగం శూన్యమైన ఆలయమయా. నీవు లేని అంతరంగం శూన్యమైన ఆలయమయా. హృదిని కాంచ పరితపింప మన్నింపవు ఏలనయ! హృదిని కాంచి పరితపింప మన్నింపవు ఏలనయ్యా! కరుణ నీదయా ఈ కరుణ నీదయా. కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా. పాహి పాహి అనుచుంటిని పిలుపునందుకోవయా. పాహి పాహి అనుచుంటిని పిలుపునందుకోవయా. త్రాహి త్రాహి మనిపించుట తండ్రి నీకు తగదయా. త్రాహి త్రాహి మనిపించుట తండ్రి నీకు తగదయా. కరుణ నీదయా ఈ కరుణ నీదయా. కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా. అడిగి అడిగి మనసు అలసి తనువు డస్సిపోయనయా. అడిగి అడిగి మనసు అలసి తనువు డస్సిపోయనయా. వడి వడి అడుగులతో నువ్వు పరుగులిడుచురావయా. వడి వడి అడుగులతో నువ్వు పరుగులిడుచురావయా. కరుణ నీదయా ఈ కరుణ నీదయా. కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా. కరుణ నీదయా ఈ కరుణ నీదయా. కరుణా సముద్ర కరుణాలయా కరుణా సముద్ర కరుణాలయా.